నమస్తే అండి. మా యూట్యూబ్ ఛానల్ చూసిన వాళ్లకు నా యొక్క ధన్యవాదాలు. చూడండి, మరుగు మందు లిక్విడ్. ఈ మరుగు మందు ఎలా పెడతారంటే, కేవలం మన కోరుకున్న వ్యక్తిని మన వశపరుచుకోవాలి, మన చెప్పు చేతిలో ఉండిపోవాలి అనుకుంటే ఈ మరుగు మందు పెట్టవచ్చు. ఎలా పెడతారంటే తలకు, చెప్పులకు, వంటికి, బట్టలకు, రోజు రాసుకునే కొబ్బరి నూనెలో అయినా పెట్టవచ్చు. కేవలం వాళ్ళ బాడీకి టచ్ అయినట్టు మీరు పెడితే కేవలం ఎలాంటి మనిషి అయినా మారిపోయి మీ వెనక వాళ్ళు కుక్కలాగా తిరగడం అనేది జరుగుతుంది. మూడే మూడు రోజులు ఎలాంటి వ్యక్తి అయినా మారిపోవడం అనేది జరుగుతుంది. భార్య భర్తల సమస్యలకైనా, అత్తా కోడల సమస్యలకైనా, ప్రేమికులు విడిపోయి బాధపడిన వాళ్లకు ఈ మరుగుమందు ఒక్కసారి పెట్టి చూడండి. మీకు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా ఈ మరుగుమందుని మీరు పొందవచ్చు. కాల్ చేసిన వాళ్ళు కాల్ చేసి పొందవచ్చు. అందరికీ నా ధన్యవాదాలు.